ఈ పేపర్లో ఉండే మ్యాటర్ ఒకసారి చదవండి, మీకే అర్థమవుతుంది నేను ఎందుకు ఈ వీడియో చేస్తున్నాను అనేది. ప్లీజ్ ఒకటే అడుగుతున్నాను, మనకు మన కాడికి వచ్చిన మ్యాటరు మనమైతే స మనకు వాళ్ళకైతే సహాయం చేయాలి. మన ఫ్రెండ్స్ ఉన్నారని చెప్పి, మన ఫ్యామిలీ ఉన్నారు కదా అని చెప్పి నేను ఒక ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. ప్రతి ఒక్కరు మన ఫ్యామిలీ అందరూ కలిసి వాళ్ళకి షేర్ చేయండి ఈ వీడియో అయితే. మనకు దొరికినంత వరకు షేర్ చేయండి. మనం అందరికీ కలిసి ఒక కుటుంబం నిలబెట్టినట్టు అయిపోతుంది. అయితే మస్కట్కి వెళ్ళిందంట ఏజెంట్ నమ్ముకొని. మూడు నెలల నుంచి ఫోన్ లేదంట. ఫస్ట్ అంతా ఫోన్ చేసుకుంటే బాగానే ఉన్నారంట. మూడు నెలల నుంచి ఫోన్ లేదంట. ఈ వీళ్ళు ఫోన్ చేసినా కూడా ఫోన్ అసలు నెట్వర్క్లే లేదంట. ఏజెంట్కి ఫోన్ చేస్తా ఉంటే నెట్ ఆఫ్ చేసుకుంటున్నాడంట, బ్లాక్లో పెట్టేస్తున్నాడంట నెంబర్లు అయితే. ఏజెంట్ అయితే రిప్లై ఇవ్వడం లేదంట. ఆమెకి ఏమైందని చెప్పి టెన్షన్ పడుతున్నారు ఇంటికాడ అందరూ అయితే. ప్లీజ్ ఆమె అయితే క్షేమంగా ఉండి క్షేమంగా ఇంటికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ ఉన్నారని నమ్మకంతోనే నేను వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను అనమాట. ప్రతి ఒక్కరు షేర్ చేయండి.
మా అక్క పేరు రహమతున్నీసా. మా అక్కాళ్ళ ఊరు దారవరం.
ఆమె వెళ్ళిన ఊరు?
మా అక్క వెళ్ళింది మస్కట్.